హలో ఆల్, నేను మీ ఉమా. దేశవ్యాప్తంగా దాదాపు ఐదు వేల కోట్లు వసూలు చేసి ఇండియాలోనే హైయెస్ట్ గ్రోసర్గా ఈ చిత్రం నిలిచింది. కాబట్టి ముందుగా ద్రోహి టీం మొత్తాన్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మన మధ్యలో ద్రోహి సినిమాకి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, ప్రొడ్యూసర్గా వ్యవహరించి చిత్రాన్ని ఎంతో మంచిగా తీసినటువంటి క్రాంతి కుమార్ మన మధ్యలో ఉన్నారు. తన ఆనందాన్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరి సారీ మరి మా ద్రోహి అనే చిత్రాన్ని మీరు ఎంతగానో ఆదరించి ఇండియాలోనే బిగ్గెస్ట్ హిట్గా చేసినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అయితే మా ఈ సక్సెస్ మీట్కి చిరంజీవి గారిని పిలుద్దాం అనుకున్నాం. కాకపోతే ఆయన మా నెక్స్ట్ సినిమా టైటిల్ని ఎక్కడ రివీల్ చేస్తారో అని భయంతో పిలవలేకపోయాం. అండ్ ప్రభాస్ గారిని కూడా పిలుద్దాం అనుకున్నాం. కానీ ఆయన ఏమన్నారంటే, డార్లింగ్ నేను చిన్న చిన్న బడ్జెట్ సినిమాలకి అయితే సపోర్ట్ చేస్తాను కానీ మీలాంటి పెద్ద పెద్ద బడ్జెట్ సినిమాలకి సపోర్ట్ చేయను అన్నాడు.
అవునా, నిజమా?
మేబీ అంటే ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే ఆయనకి మళ్ళీ మేము కాంపిటీషన్ వస్తామేమో భయంతో అలా చెప్తున్నారని కొన్ని టాక్స్ ఉన్నాయి. బట్ అలాంటి రూమర్స్ని మీరు నమ్మొద్దు. అండ్ నెక్స్ట్ దిల్ రాజు గారిని పిలుద్దాం అనుకున్నాం. ఆయన మా next cinema Nizam and Ceded rights అడిగారు. కానీ దానికి మా ప్రొడ్యూసర్, నెక్స్ట్ సినిమా ప్రొడ్యూసర్ ఆ రాక్ వినాయక్ గారు ఆయన ఒప్పుకోలేదు. సో అందుకని చీఫ్ గెస్ట్ ఎవరిని పిలవలేదు. మరి ఈవెంట్కి యాంకర్గా సుమా గారిని కూడా పిలుద్దాం అనుకున్నాం.
సెల్ఫీ అన్న, సెల్ఫీ అన్న, సెల్ఫీ.
పర్లే పర్లే,
ఇది ఎప్పుడు సెట్ చేసా?
ఇప్పుడేలే
అది చెప్పలేదే.
చదువుదాం అనుకున్నాను, కొంచెం బిజీగా ఉన్నావు అని చెప్పలే.
ఈ ఇలిహేతురు మాటలు మాట్లాడబాక నాయన.
అది కాదులే టోనీ, అది కాదులే.
ఎప్పుడు చూడు తొక్కేయాలని చూస్తూ ఉంటా.
ద్రోహి సినిమాలో సిఐ అగ్గి బరాటాగా వ్యవహరించి అందరి మన్ననలు పొందినటువంటి సలగల రాజకుమార్ మన మధ్యలో ఉన్నారు. రెండు మాటలు చిత్రం గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఫస్ట్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ క్రాంతికి ధన్యవాదాలు. నేను సరదా సరదాకే పూలదండలు కట్టినోడిని. సక్సెస్ మీట్ అంటున్నావు, మరి చూసుకో మరి. ఈ యొక్క సక్సెస్ మీట్కి కారుకులైన డైరెక్టర్ క్రాంతికి అలాగే వాళ్ళ బ్రదర్ టోనీకి చిరు సత్కారం.
అలాగే.
ఇవన్నీ నాదికి వచ్చినందుకేగా.
దయచేసి అందరూ చప్పట్లు కొట్టాలి. సిఐ అగ్గిపరాటకి ఇంత మంచి రోల్ ఇచ్చినందుకు క్రాంతి కుమార్ గారికి అతను మరి చిరు సత్కారాన్ని సమర్పించుకున్నాడు.
Thank you
thank you. ఈ చిత్రంలో నన్ను కేవలం చిన్న పాత్రలోనే చూశారు. నెక్స్ట్ వచ్చే మూవీలో దీనికి ఇంతకు మించింది ఉంటుంది, చూసుకోండి మరి.
వద్దు, నాకే బతకొద్దు, నేను నీ వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
అలాగే ఈ సినిమాలో ల్యాండ్ ఓనర్ గా వ్యవహరించినటువంటి చంపక్ సేట్ మన మధ్యలో ఉన్నారు. రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
లాఫింగ్ బుద్ధ.
ముందుగా ఈ చిత్రం విజయవంతమైనందుకు మా డైరెక్టర్ గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ, నన్ను నాలో ఉన్న నటనను గుర్తించి నాకు ఒక చిన్న పాత్ర ఇవ్వటం జరిగింది. ఈ రోజున నేను ఇండియా మొత్తం తెలిసానంటే దానికి కారణం మా డైరెక్టర్ గారు. దానికి మా డైరెక్టర్ గారికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, అతను ఏ చిన్న పాత్ర ఇచ్చినా పెద్ద పాత్ర ఇచ్చినా అన్నిటికీ న్యాయం చేస్తానని మీ మీడియా ముందు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ముందు మా డైరెక్టర్ గారికి మాటిస్తున్నాను.
గుడ్, ఎల్కేజీలో పడండి.
చంపక్ సేట్ గారు తన మనోభావాల్ని చాలా మంచిగా బయటపరిచే వ్యక్తపరిచారు. అలాగే మన మధ్యలో సైడ్ విలన్ గా నటించినటువంటి నివేన్ పౌలి ఉన్నాడు. తన అనుభవాన్ని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
First of all thanks to the audience. మనకి నాకు ఈ ద్రోహి పార్ట్ వన్లో నా క్యారెక్టర్ కొంచెం షార్ట్ అయి ఉండొచ్చు, కానీ పార్ట్ టూలో మంచి లాంగ్ లెంత్ క్యారెక్టర్ మా డైరెక్టర్ గారు నాకు సెట్ చేసి అని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ద్రోహి పార్ట్ వన్ మళ్ళీ మన మలయాళం డైరెక్టర్ గారు చూసి నెక్స్ట్ మమ్ముట్టి మూవీలో ఒక ఛాన్స్ కూడా ఇచ్చారు నాకు. దీనికి కారకులైన మా క్రాంతి డైరెక్టర్ గారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
Thank you thank
నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్ ఉమా గారికి
ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు.
ఏ thank you Nivin Pauly, చాలా మంచిగా మాట్లాడారు. ఇప్పుడు మీరందరూ చూశారు, మన మధ్యలో ఉన్నటువంటి సైడ్ విలన్ మాట్లాడారు. అలాగే విలన్ అనే పదానికి వణుకు పుట్టించినటువంటి యలమందా కూడా మన మధ్యలో ఉన్నాడు. ఇతను కూడా రెండు రెండు నిమిషాలు మాట్లాడతాడు.
ముందుగా అందరికీ నమస్కారం. నాకు ఈ సినిమాలో ఇంత పెద్ద క్యారెక్టర్ ఇచ్చినందుకు ముందు మా డైరెక్టర్కి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తాను. అసలు నన్ను ఎవరు గుర్తుపట్టలేనంత విధిగా మా డైరెక్టర్ గారు.
Over action చేస్తారా? Over action, over
నేను సెంట్రల్ వెళ్తుంటే చిన్నపిల్లలు స్కూల్ మానేసిన వాళ్ళు కూడా ఎలమంద వస్తున్నాడని చెప్పి పరిగెత్తుకుంటూ స్కూల్కి వెళ్తాం. అన్నం తిన్న పిల్లలు కూడా ఎలమంద వస్తున్న వాళ్ళ తల్లిదండ్రులు చెప్పి అన్నం తినిపిస్తున్నారు. నాకు ఇంత పేరు ప్రఖ్యాతులు తెచ్చిన మా డైరెక్టర్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీకు ఒక విషయం చెబుతున్నాను, ఈ సినిమా చూసిన ఆర్జీవి గారు నాకు నెక్స్ట్ సినిమాలో మంచి అవకాశం ఇచ్చారు. ఇదంతా ఈ క్రెడిట్ అంతా నాకు ఈ డైరెక్టర్ గారి వల్లే జరిగింది. Thank you.
Thank you thank you Alamanda గారు. ఇప్పుడు మన మధ్యలో ద్రోహి సినిమాలో ఒక మంచి రోల్ నటించినటువంటి వ్యక్తి ఉన్నాడు. అప్పట్లో దశావతారం గురించి మాట్లాడుకున్నారు. అతని అవతారాలు చూసి ఇందిరాబాబు ఈ రకంగా యాక్టింగ్ చేశారని చెప్పి మాట్లాడుకున్నారు. కానీ ఇప్పుడు ద్రోహి సినిమాలో చూసి కింద కామెంట్స్ అన్ని ఆ మురుగన్ అనే వ్యక్తి చాలా బాగా చేశాడు, చాలా బాగా చేశాడు అని చెప్పి కామెంట్లన్నీ అతనికే వస్తున్నాయి. ఇప్పుడు అతను కూడా మన మధ్యలో ఉన్నాడు. తన ఆనందాన్ని రెండు నిమిషాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన యాంకర్ ఉమా గారికి thank you. మాట్లాడండి మరి. అలాగే డైరెక్టర్ గారు కూడా ప్రత్యేక thank you, thank you so much. Best actor అని కింద నాకు కామెంట్ చేశారు, చాలా చాలా thanks. అలాగే నా నటన ఇంకా ఇంప్రూవ్ చేసి నెక్స్ట్ మూవీస్లో వాటిలో నేను బాగా పర్ఫామ్ చేయాలని మీ అందరూ కోరుకుంటున్నారు. Thank you so much. అలాగే నా క్యారెక్టర్ ఇంతలా రావడానికి కూడా మా అన్నయ్య, నేను వెన్నుపోటు వచ్చిన ఎలమంద ఎలమంద అంతేకాదు నన్ను చీరాలే కాదు, నా హైదరాబాద్లో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మురుగా మురుగా అని గుర్తుపట్టి అందరూ బొకేలు వేస్తున్నారు, దండలు వేస్తున్నారు. ఇదంతా డైరెక్టర్ గారికి thank you, thank you very much director గారు. నాకు నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగ తీసే నెక్స్ట్ ప్రభాస్ యాక్ట్ చేసిన స్పిరిట్ స్ప్రైట్ అనే సినిమాలో నాకు విలన్ రోల్గా ఇచ్చారు. అలాగే రాజమౌళి గారు చేసిన నెక్స్ట్ ఈ బాయ్ మహేష్ బాబు గారితో సినిమా ఉంది కదా, దాంట్లో కూడా విలన్ క్యారెక్టర్ అడిగారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇదంతా ఇదంతా రావడానికి కారణం కేవలం మా డైరెక్టర్ గారు. ఆయనకి ప్రత్యేకంగా చాలా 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 thank you, thank you so much.
అంటే మీకు చెప్పాలి, ఈ మురుగన్ ప్రాణం పెట్టి నటించాడు. అంటే ఫస్ట్ యలమందానే బాగా చేస్తాడు అనుకున్నాను, అతనికి మించి అతని తలలో దూరిపోయాడు. సో ఇతనికి ఇంకా అవకాశాలు రావాలి. ఎవరైనా డైరెక్టర్స్ చూస్తున్నా కానీ అతన్ని నిజంగా తీసుకోండి, ఎంకరేజ్ చేయండి. Thank you.
David Matthew అనుచరుడిగా కొద్దిసేపు నటించినా కూడా చాలా మంచి పాత్ర పోషించినటువంటి సాంబా గారు ఉన్నారు మన మధ్యన. రెండు నిమిషాలు మాట్లాడాలి.
మాట్లాడు మాట్లాడు.
ముందుగా ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన
సార్ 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 ఏంటి సార్ అది?
నాకు ఈ అవకాశం ఇచ్చిన
నాకు ఈ అవకాశం ఇచ్చిన
మన పిఎంఓ గారికి నా ధన్యవాదాలు.
మాట రావట్లేదు నాకు మాట రావట్లేదు గురు. నేను ఈ ద్రోహి అనే షార్ట్ ఫిలింలో డేవిడ్ మాథ్యూ అనుచరుడుగా చేశానండి.
దయచేసి దయచేసి
దీనికి దాంట్లో నాకు మంచి పేరు వచ్చింది. కానీ నేను దా ఫస్ట్ పార్ట్లో కొంచెమే కనపడవచ్చు, సెకండ్ పార్ట్లో ఇంకా ఫుల్ లెంత్ రోల్ ఉంటుంది నాకు నాకు ఇంకోటి ఏంటంటే కాంతారా టూలో నాకు రిషబ్ శెట్టి పక్కన యాక్టింగ్ చేసే అవకాశం వచ్చింది. త్వరలో అది కూడా సెట్స్ పైకి వెళ్తుంది. దానికి మా క్రాంతి గారికి ధన్యవాదాలు. సెట్స్ మీద
చూసారుగా ఇప్పుడు మన సాంబా గారి పర్ఫార్మెన్స్ కి జనాలు మంత్రముగ్ధులు అయిపోయి ఇప్పుడు ఎట్లా అయితే వాటేసుకున్నారో వచ్చి రోడ్ల మీదకి వెళ్ళాలంటే భయపడిపోతున్నాడు, సెక్యూరిటీ లేని బయటికి వెళ్ళలేని స్థితిలో ఉన్నాడు మనోడు. కాబట్టి మీరు fans కొంచెం గమనించి సార్ని కొంచెం బయటికి ప్రశాంతంగా తిరిగేటట్టు చూసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అవును, fans కొంచెం సమన్వయం పాటించాలి, ఎందుకంటే అతను పట్టుకోవడం వల్ల కింద డ్యామేజ్ కూడా జరిగింది మొన్న. సో దయచేసి గమనించండి, పెళ్లి కావాల్సిన వ్యక్తి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ చేతులు వేయద్దు.
You mean itemless? Correct.
Thank you thank you thank you అండి. మన మధ్యలో అలానే ఎలమంద అనుచరుడిగా నటించినటువంటి రాహుల్ తోట గారు ఉన్నారు.
యాంకర్ ఏంది? ఈ అవకాశం ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్కి thanks అన్న. ఈ రుణం ఎప్పుడు మర్చిపోలేను,
డెకరేషన్ చేసి పెట్టు.
చేస్తాను. సరదా సరదాగానే యాక్షన్ చేసా. సెకండ్ పార్ట్ వస్తుంది, చూసుకోండి మళ్ళా. Thanks అన్న.
Thank you thank you.
మా వాడికి మా వాడికి తమిళనాడులో సపరేట్ అసోసియేషన్ ఉంది.
అంటే మాటలు ఎక్కువ, శాస్త్ర శాస్త్రం ఎక్కువ
అది. కానీ అతను చేసినటువంటి రోల్ చిన్నదైనా అతని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంది.
యాక్చువల్గా మేము సుమా గారిని పిలుద్దాం అనుకున్నాం, ఇందాక చెప్పాను కదా, అందుకని ఇతను పిలిచాం. ఇతనికి యాక్చువల్గా పేమెంట్ కూడా తక్కువ ఇచ్చాం, మరి ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నాడని మాకు తెలియలేదు. దయచేసి శ్రోతలు ఎవరైనా ఉంటే గుర్తించండి.
రే రే రాయితో కొట్టమాకండ్రా.
అది
కాదండి, మీరు ఇట్లాంటి చేస్తే నాకు తర్వాత కూడా మమ్మల్ని పిలిచేది, అందుకే కదా మరి ఇంత చేసేది మేము. యాంకర్ ఇది మాత్రం చేయకపోతే ఇంకెందుకు చెప్పండి.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
సరే సరే, నెక్స్ట్
నెక్స్ట్ అతన్ని పిలవండి.
తర్వాత
సాల్మన్ సాల్మన్.
అలానే ఇప్పుడు రౌడీ సాంబా అనే వ్యక్తి ఉన్నాడు. అతను కూడా తన అనుభవాన్ని రెండు ముక్కల్లో పంచుకోవాలి.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి ముందుగా నేను thank you so much.
కానీ
బయట అసలుకి అసలు ఎవరో అసలు ఎవరో నేను తెలీదు. ఈ పార్ట్ వన్ వచ్చిన తర్వాత బయట అందరికి ఫేమస్ అయిపోయి అందరూ పలకరించడం మొదలుపెట్టారు నన్ను.
బయట అందరూ ఫేమస్, బయట అందరూ అయితే ఏమి?
అసలు మొన్నటిదాకా డాన్ డాన్ అనేవాళ్ళు, ఇప్పుడు డాన్ పోయింది, ద్రోహి అని వస్తుంది.
అదే
అదే నెక్స్ట్ టైం పార్ట్ టూలో కూడా ఇంకొంచెం మంచిగా ఉంటుంది పాత్ర. డైరెక్టర్ గారికి thank you so much చెప్తున్నాను.
ఇదాలే ఇదాలే ఇదాలే
Thank you thank you thank you అండి. ఇప్పుడు మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. అతను ఎవరో కాదు, ద్రోహి సినిమాలో అందరూ యాక్టింగ్ చేశారు, కానీ అతను అవయవాలతో కూడా యాక్టింగ్ చేశాడు. అతను ఎవరో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి. అతను ఎవరో కాదు, మన టోనీ లూయిస్.
మీరు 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 అరవటం ఆపితే నేను మాట్లాడతాను, దయచేసి ప్లీజ్. ముందుగా ఫస్ట్ స్టోరీ చెప్పినప్పుడు డైరెక్టర్ గారు ఒకటే చెప్పారు, అంటే బ్రదర్ కానీ ఇక్కడ స్టేజ్ మీద డైరెక్టర్ గారిని పిలవాలి కాబట్టి పిలుస్తున్నాను. ఆ స్టోరీ చెప్పాడు, స్టోరీ చెప్తా ఉన్నాడు, ఒక్కొక్కరు హెయిర్ స్టైల్స్ గురించి చెప్పాడు, అలాగే ఎలా ఉంటుందో బాడీ లాంగ్వేజ్ అది చెప్పినప్పుడు I was like damn. అసలుకి ప్రతి ప్రతి ఒక్క అక్కడ ఆడియన్స్లో చాలా డిస్టర్బ్ చేస్తున్నారు, వాళ్ళు మెట్టుతో కొట్టాలనిపిస్తుంది నాకు. కానీ కానీ తెలుసు, నాకు తెలుసు ఎట్లా ఉండాలి స్టేజ్ మీద అనేది, నాకు క్యారెక్టర్ తెలుసు కాబట్టి నేను డిగ్నిటీ చెప్తున్నాను.
బాబు కూర్చోండి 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 కూర్చోండి, డిస్టర్బ్ చేయదట.
తమ్ముడు లేకపోద్దు అట్లా లేకపోద్దు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
డైరెక్టర్ సార్ టైం అయిపోతున్నా,
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మొత్తం అంతా మాట్లాడారు, అరగంట తిన్నారు మొత్తం రీల్ అంతా, నన్ను ఇచ్చి మళ్ళీ ఇప్పుడు టైం టైం అని చెప్పి అంటున్నారు. అంటే ఎంత తొక్కేయాలని చూస్తున్నారు ఒక టాలెంటెడ్ పర్సన్, మీకు అర్థం అవుతుంది.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
సో అండ్ ఈ ఈ యాక్చువల్గా ఏంటంటే ఒక మెయిన్ సన్నివేశం ఒకటి చెప్పాలి ఈ మూవీలో నేను పర్టికులర్గా సీన్ ఒకటి.
ఆకలేస్తుంది.
బాల్స్ పైకి నెట్టేయగా.
ఆహా అది కాదు, that not that one. యాక్చువల్గా ఏంటంటే దెబ్బ తగిలే సీన్ ఒకటి ఉందన్నమాట. దానికి ఎంత చేసినా కానీ కరెక్ట్గా రావట్లేదు.
ఎక్కడ సార్?
సో నేనేం చేశానంటే ఇట్లా కాదు, మీరు ఇట్లా ఏలు మీద కొట్టండి, నేను ఏళ్ళతో యాక్ట్ చేస్తానని చెప్పాను, చూపించాను. That scene was great అనమాట. అది ఫ్రేమింగ్ కూడా చాలా బాగా వచ్చింది, డిఓపి కూడా అదరగొట్టారు. అండ్ ఇక్కడ చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి, ప్రతి ఒక్క యాక్టర్కి నేను మన thank అనమాట. From bottom my heart I would like to thank each and every one అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో చాలా చాలా బాగా యాక్ట్ చేయడం జరిగింది. అలాగే టెక్నీషియన్స్ గురించి పర్టికులర్గా చెప్పాలి, మా లైట్ మ్యాన్ అక్కడే ఉన్నాడు, అతను బాగా మంచి మంచి లైటింగ్ పెట్టడం వల్లే మేము ఎంత కళగా కనిపించాము స్క్రీన్లో. సో చెప్పాలండి, ఎందుకంటే ప్రతి ఒక్కరి గురించి చెప్పాలి. సినిమా అంటే కేవలం హీరో కనిపించే హీరో డైరెక్టర్ ఇది కాదండి, మొత్తం సినిమా అంటే ఎంటైర్ టీమ్. ఈ ఈ lights, అలాగే fight master ప్రతి చెప్తాను, telling telling brother
Fight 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 master fight master fight
చెప్తాను.
డిస్టర్బ్ చేయకండి.
fight master.
ఇలాగే లైట్స్ కానివ్వండి, ఫైట్ మ్యాన్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఆకులు ఎత్తేసే వాళ్ళు కానీ, everybody everybody team of the team of the sport లాగా ఖచ్చితంగా అందరూ టీం ఉంటేనే మనం పైకి నెగ్గుతాం అనమాట. అండ్ యాక్చువల్గా ద్రోహి టూ కూడా సూన్ రాబోతుంది.
ఆహా, ఆకులు ఎత్తేసాను, ఇతను వైపు చూపిస్తున్నాను.
ఆహా లేదు లేదు, మొత్తం చూపించాను.
నేను ఇక్కడ నెక్స్ట్ రాడు, అలుగుతాడు అబ్బాయి.
ఆ, సరే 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 అట్లా యాక్చువల్గా ఏంటంటే ద్రోహి టూ కూడా ఉంది. ద్రోహి టూ అనేది బిగ్గెస్ట్ సెట్స్లో మేము ప్లాన్ చేస్తున్నాము. ఎక్కడ మన రామోజీ ఫిలిం సిటీలో అన్నపూర్ణ స్టూడియో అన్నారు.
రెండు కాదు
హాలీవుడ్ అవతార్
ఆహా ఓకే ఓకే హాలీవుడ్లో తీసానికి ట్రై చేస్తున్నారు. అండ్ ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు. సేమ్ టీమ్తో ద్రోహి టూ కూడా నెక్స్ట్ సంక్రాంతికి రిలీజ్ అవబోతుంది.
ఫస్ట్ పార్ట్ చూసి రాక్ వినాయక్ బండ్ల గణేష్ సినిమా ప్రొడ్యూసర్.
యాక్చువల్గా ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఫస్ట్ పార్ట్ చూసి బండ్ల గణేష్ గారు మా దానికి ప్రొడ్యూస్ చేస్తానని చెప్పన్నారు.
బండ్ల గణేష్ కాదు, rock Vinayak.
Rock sir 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 rock Vinayak గారు, బండ్ల గణేష్ గారు కూడా సపోర్టింగ్ చేస్తారని చెప్పేసి అన్నారు. ఓకే ఎనీవే ప్రతి ఒక్కరికి ఏ ప్రొడ్యూసర్కైనా కానీ మేము ద్రోహి టూతోనే ఆపేమండి. డైరెక్టర్ గారు మంచి రైటర్, అలాగే ఫస్ట్ మాది ప్రొడ్యూస్ చేశారు. ఆయనకి బీభత్సమైనటువంటి ప్రాఫిట్స్ అయితే వచ్చినాయి. ఫైవ్ థౌసండ్ క్రోర్స్ అంటే it's not a small matter అండి. వరల్డ్ వైడ్గా ఫైవ్ థౌసండ్ క్రోర్స్ అనేది it's very big thing.
కానీ మాకేమి ఇవ్వలేదండి.
ఇతనికి రెమ్యూనరేషన్ నెక్స్ట్ పార్ట్లో చెప్పే చెప్పడం కూడా జరిగింది. పార్ట్ టూలో రెమ్యూనరేషన్ అయితే డబుల్ ఇస్తారని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు త్రిబుల్ చేస్తారేమో చూడాలి. సో అందరికీ thank you very much అండి. అండ్ ఇంకోటి ఏంటంటే దయచేసి ఓకే దయచేసి ఇళ్ళకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే మీకోసం మీ ఫ్యామిలీస్ అక్కడ ఎదురు చూస్తూ ఉంటాయి.
పిలిస్తే భోజించాను.
So thank you thank you very much.
మన మధ్యలో టీం ద్రోహి సభ్యులందరూ మాట్లాడేశారు. చివరిగా మనమందరం ఎదురు చూస్తున్నటువంటి డైరెక్టర్ క్రాంతి కుమార్ కూడా మన మధ్యలో ఉన్నారు. తను ద్రోహి సినిమా తీస్తున్న సమయంలో
చాలు ఇవ్వండి, చాలు చప్పట్లు కూడా.
Producer producer
అన్నా అన్నా నువ్వు ఏడకూడదు అన్నా, అన్నా నువ్వు ఏడకూడదు అన్నా, అన్నా అన్నా నువ్వు ఏడకూడదు అన్నా, పది మంది నవ్వించాలన్నా.
మరి మేము రెండున్నర సంవత్సరాల నుంచి ఈ సినిమా కోసం పనిచేసాం. మేము ఒక్కటే నమ్మేమండి, కంటెంట్ is king.
exact.
Super.
ఎంత బడ్జెట్ ఎంత పెట్టినా కూడా విషయం ఉండదు. కంటెంట్ నమ్ముకున్నాం. నేను కానీ మా టీం సభ్యులు కానీ కంటెంట్నే నమ్మాం. అందరూ ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ద్రోహి మ్యానీ అయిపోయారు. అందరూ ద్రోహి ట్రాన్స్లో పడిపోయారు. అంటే ఒక్కొక్కళ్ళు యా ఆటో వెనక కూడా ఇది రాపించుకుని వెళ్తున్నారు.
ఆటోల వెనకాల కూడా
ఇంకా అతను పంపించేయండి. అయితే మేమంతా కంటెంట్నే నమ్ముకొని పనిచేసామండి. ప్రతి ఒక్కళ్ళు ప్రాణం పెట్టి నటించారు. అంటే చూసిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే సందీప్ రెడ్డి వంగ కాదు, ఇక నుంచి టాలీవుడ్కి క్రాంతి కుమార్ బొనిగిల అనేది అంటున్నారు. అది నేను ఒక కాంప్లిమెంట్గా తీసుకుంటున్నానండి. ఎందుకంటే దీంట్లో కొన్ని క్రియల్ సీన్స్ చూపించాం. అంటే కామెంట్స్లో చూస్తున్నాం కదా, చిన్నపిల్లలు చూస్తారు, దయచేసి ఇలాంటి పెట్టొద్దు అంటే నాలుగు కట్ చేయటం కానీ, చెయ్యి కట్ చేసి దాంతో సిగరెట్ తాగటం కానీ, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఇంతవరకు ఎలాంటి ఎవరు ఆ షాట్లు తీయలేదు. అది నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. సినిమా చూసిన యూత్ ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే, చూసిన ప్రతి ఒక్కరు, కనపడ్డ ప్రతి ఒక్కరు కల్ట్ బొమ్మిచ్చా, ఇదే ఊపుతా మేము ద్రోహి టూ ఇంకా పదింతల ఉత్సాహంతో వస్తున్నామండి. చాలా ట్విస్ట్లు ఉన్నాయి. మీరు పొలిమేర వన్ పొలిమేర టూ చూసి ఆ ట్విస్ట్లకే మీరు ఏదేదో అనుకున్నారు, బట్ దాని బాబు లాంటి ట్విస్ట్లు ద్రోహి టూలో రాబోతున్నాయి. మీరు ఊహించరు, మీ ఊహకే అందదు, అది నేను చెప్తుంది. అండ్ దయచేసి మీరు ఇంతగా సపోర్ట్ చేశారు, ఐదు వేల కోట్లు మన సినిమా కలెక్ట్ చేసింది. సో ఆ ద్రోహి టూ పదివేల కోట్లు కలెక్ట్ చేసి అవతార్ రికార్డ్స్ని తిరగరాసి ఇండియాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళి, అంటే రాజమౌళి గారు ఆల్రెడీ ఇండియాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారు. మేము ఈ చిత్రంతో మన యూనివర్స్ మొత్తంలో ఎన్ని ప్లానెట్స్ అయితే ఉన్నాయో, నవగ్రహాలు అంటారు కదండి, ఆ నవగ్రహాలకి మన తెలుగు సినిమాని తీసుకెళ్లాలని పూనుకున్నాం. అది షేక్ చేస్తాం చూడండి
ప్రపంచం షేక్ అవ్వాలి, షేక్ అవ్వాలి.
అని. ఇంకో విషయం మర్చిపోయామండి, ఈ సినిమాకి స్టంట్ మాస్టర్గా వ్యవహరించినటువంటి నిస్సి, ఇతను all India martial arts gold medalist, ఇంకా కొట్టలేదు, త్వరలోనే కొడతాడు. సో దీంట్లో ఒక చిన్న పోర్షన్ని ఇతను కొరియోగ్రాఫ్ చేశాడు. అంటే మీరు సముద్రంలో ఫైట్ సీన్స్ చూశారు కదా, చాలామంది ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు, అది నేను కొరియోగ్రాఫ్ చేశాను. అవి కాకుండా దానికి ముందు పరిగెత్తే సీన్లు అవి ఉన్నాయి కదా, అతను ఇతను కొరియోగ్రాఫ్ చేశాడు. చాలా thank you so much Nissi. Okay, ఇప్పుడు కొరియోగ్రాఫర్, ఈ సినిమాకి కొరియోగ్రాఫర్ ఎవరు లేరండి, కానీ నెక్స్ట్ కేక్ కట్ చేద్దాం.
ద్రోహి సక్సెస్ మీట్ జరుగుతుంది. మన మధ్యలో డైరెక్టర్ క్రాంతి గారు
రావట్లేదే.
అయ్యా
కేక్ కట్ చేస్తున్నారు. చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
రావయ్యా
మధ్యలో ఉన్నటువంటి మురుగన్న కేకు పెట్టలే నాకు అన్నట్టు చూస్తున్నాడు.
మురుగా.
కేక్ పెట్టలేను నాకు.